ఈరోజు కీర్తిశేషులు శ్రీ ఎండ్లూరి చెన్నయ్య గారి ఇరవై ఐదవ వర్ధంతి సందర్భంగా వీరి కోడలు కుమారుడు శ్రీమతి విజయపద్మ గారు, శ్రీ ఎండ్లూరి ప్రభాకర్ ప్రముఖ మానసిక వైద్య నిపుణులు మరియు వారి కుటుంబ సభ్యులు ఈరోజు మన ఆశ్రయ అనాథాశ్రమంలో అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. కీర్తిశేషులు శ్రీ ఎండ్లూరి చెన్నయ్య గారి పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని మనందరము ప్రార్థిస్తూ, అలాగే మన ఆశ్రయ అనాథాశ్రమంలో మానసిక రోగులకు నిత్యం మాత్రలు వాళ్ళకి చికిత్స నిమిత్తము అందిస్తున్నాం. శ్రీమతి విజయ పద్మ, శ్రీ ఎండ్లూరి ప్రభాకర్ గారి కుటుంబానికి ఆయుర ఆరోగ్య ఆశ్రయశ్వరులు కలగాలని కోరుతూ అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం.
రండి.
సార్, నువ్వు పప్పు సార్ వైపు.